Audio Jungle.
ప్రార్థనా గీతం.
మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతల శ్యామలాం మాతరం, వందే మాతరం.
అలాగే మనకి ఈ సందర్భంగా కూడా ప్రతి జిల్లాలలో కూడా, అంటే అందరికీ మరొకసారి అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ హెడ్, విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే బాలబాలికలు వచ్చారో వాళ్ళందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మనం ఈ రోజున మీరు కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలి బాపట్ల టౌన్కి అని, అది ఎక్కడి నుంచి కావాలి అనే క్లారిటీ నాకు ఇవ్వలేదు. ఆయన ఎవరో నాకు కొంచెం
సార్, అద్దంకి టు బాపట్ల జిల్లా సార్ లెటర్.
వలపర్ల మీదుగా.
అవును సార్. ఆ లెటర్ ఇవ్వండి. ఆ, ఇచ్చాను సార్.
ఓకే, నేను ఇది చూ ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి లోన్స్ కావాలి అనేటువంటిది. ఇప్పుడు ఏదైతే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలో అది నేను ఆర్ఎంఆర్టీసీని పిలిపించి వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేసేదానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాను. అట్లానే మనము ఒక నెల రోజుల క్రిందట డిడిఆర్సి మీటింగ్ చేసినప్పుడు చాలామందికి లోన్స్ ఫెసిలిటీ మనం కల్పించాం. సో ఈ సంవత్సరం మనకి ఏవేవైతే central government and government of A P అవకాశాలు ఉన్నాయో అర్చన, వాటన్నిటినీ కానీ మనం ముందుగానే అందుకొని దాంట్లో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్కి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు అది ఇల్లైనా ప్రభుత్వమైనా ఒక బడ్జెట్ ఉంటుంది, కుటుంబమైనా గవర్నమెంట్ అయినా. ఇంట్లో ఏ విధంగా అయితే ఉన్న వాళ్ళందరికీ మోటార్ సైకిల్ కావాలి, అందరికీ కార్లు కావాలి, అందరికీ ఇల్లు కావాలి అని మనం ఎలా కోరికలు తీర్చుకోలేమో ఇంట్లో కూడా లిమిటెడ్ అయిపోతాం. ఇంటి యజమాని ఏమంటాడు మమ్మల్ని మనల్ని అవి ప్రభుత్వంలో కూడా ఉంటాయి. కాబట్టి ఏవైతే మనకు ప్రభుత్వం సైడ్ నుంచి అవకాశం ఉన్నాయో వాటన్నింటినీ మనం అందిపుచ్చుకొని మీ అందరికీ అవకాశాలని కల్పించడం అనేది పూర్తి స్థాయిలో జరుగుతుంది. అర్చన, ఎన్ఎస్ఎఫ్డిసి స్టేట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ మనకున్న ప్రొవిజన్స్ అన్నింటిలో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్ని పెట్టి మనం వాళ్ళకి ఈ సంవత్సరం మనం చేయాలి. అదేవిధంగా మీరు కొన్ని షాప్స్లో రిజర్వేషన్ అడుగుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీ బాపట్ల లేదా అదర్ ఫోర్ మున్సిపాలిటీస్ కావచ్చు లేదా పంచాయతీల్లో కావచ్చు, ఎక్కడైతే గవర్నమెంట్ స్థలంలో కట్టిన షాపుల్లో ఫైవ్ పర్సెంట్ అనేది మీ యొక్క హక్కు, మీరు దాన్ని న్యాయబద్ధంగా అడుగుతున్నారు, దాన్ని మనం ఇక్కడ ఆమోదిస్తూ ఉన్నాము ఆ విషయాన్ని. అదేవిధంగా అర్చన, మీరు నాకు ఒక ఫైల్ సర్క్యులేట్ చేసి ఒక ప్రొసీడింగ్స్ నలుగురు మున్సిపల్ కమిషనర్స్కి అండ్ డిపిఓకి, సో ఫైవ్ పర్సెంట్ అనేది పక్కా అమలు అయి తీరాలి అని చెప్పి ఒక ప్రొసీడింగ్స్ రెడీ చేయాలి. మనం ఆ ప్రొసీడింగ్ ఇష్యూ చేయాలి. ఎక్కడైనా ఏదైనా గ్రీవెన్స్ ఉండి నాకు రాలేదు అన్నప్పుడు మళ్ళీ మనం దాన్ని స్పెషల్ కేసు కింద తీసుకొని, స్పెషల్ క్యాజువల్ లీవ్స్ అనేది మన జిల్లాలో అమల్లో మీకు అంటే బై అండ్ లార్జ్ అమల్లో ఉంది. బట్ దాన్ని హెచ్ఓడీలు కానీ మండల స్థాయి అధికారులు కానీ సబ్ డివిజనల్ స్థాయి అధికారులు కానీ పాటిస్తున్నారా లేదా, వాళ్ళకు అవగాహన ఉందా లేదా. కాబట్టి మీరు నెక్స్ట్ మండే ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తాం అందరికీ కూడా, దీన్ని పాటించాలి అని. హెచ్ఓడీలు సబ్ డివిజనల్ ఆఫీసర్స్ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పాటించి తీరాలి అని చెప్పి మనం అనౌన్స్ చేస్తాం. సో దివ్యాంగులైనటువంటి ఆ ఉద్యోగులు వాళ్ళకున్నటువంటి స్పెషల్ కన్వేయన్స్ లేదా స్పెషల్ దాన్ని వాళ్ళు వాడుకుంటారు. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఏదైనా అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్కి మూవ్ చేసేటప్పుడు దివ్యాంగులకి రిజర్వేషన్ అనే కింద వాళ్ళకు కూడా మనం ఇచ్చే విధంగా మా ఉండాలి అనేటువంటిది కూడా ఒక ప్రొసీడింగ్ రెడీ రెడీ చేసి రేపు మండే రోజున పీజీఆర్ఎస్లో అందరు హెచ్ఓడీలకి మనం ఇవ్వాలి. అది కూడా అర్చన మీరు రెడీ చేయండి. అట్లానే మనము ప్రతి మూడో శుక్రవారం దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ గ్రీవెన్స్ డే ప్రతి నెల నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి మా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏడీ డిజేబుల్డ్ మీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీ ఎంప్లాయీస్ కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కూడా వీల్ చైర్స్ ఉండాలి, వాళ్ళకి అసిస్టెన్స్ చేయాలి. లేదా మీరు ఊర్లో మనకు ఒక స్వచ్ఛంద సంఘాలు ఉన్నారు, నారాయణ భట్ గారు, ఇలా కాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళని ఇక్కడికి తెచ్చుకోవడం కానీ మళ్ళీ పంపించేదానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఇవన్నీ చేయాలి. ఆ మూడో శుక్రవారం రోజున మనం తూతూ మంత్రంగా కాకుండా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఫైనాన్షియల్ ఇంక్లూజన్ నుండి గవర్నమెంట్ సైడ్ నుండి ఫైనాన్స్ రావాల్సినవైతే కనుక మరి వాటిలో లిమిటేషన్ ఉంటుంది, మనం చేయగలుగుతాము. చైర్స్ లేకుండా ఉన్నాయో ఎన్ని వీల్ చైర్స్ మనకు అక్కడ మీరు ప్రపోజ్ చేస్తారో డిఈఓ గారు అండ్ అర్చన, ఆ వీల్ చైర్స్ మనం కలెక్టరేట్ నుంచి డొనేట్ చేస్తాం ఆ స్కూల్కి ఎన్ని కావాలో.
వాళ్ళకు నాలుగు కావాలా, ఐదు కావాలా, ఎన్ని కావాలో ఇచ్చేస్తాను. అక్కడ అటెండర్స్ని ఆ పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఏర్పాటు పురుషోత్తం మీరు చేసుకోండి. ఇది ఇందాక స్కిల్ డెవలప్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా మాట్లాడారు. అర్చన, మీరు స్కిల్ డెవలప్మెంట్ మరియు సంఘాల నాయకులు ముగ్గురు కోఆర్డినేషన్తో ఏ ఏ పిల్లలు లేదా అడల్ట్స్ ఎవరికైతే ఏ ఏ కైండ్ ఆఫ్ ట్రైనింగ్స్ కావాలనో ఆ ట్రైనింగ్స్ మీరు స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అరేంజ్ చేసి నా దగ్గర నుంచి ఏ అప్రూవల్స్ కావాలన్నా తీసుకొని వీళ్ళని ఫస్ట్ ప్రయారిటీ కింద దివ్యాంగులందరికీ కూడా మనం ట్రైనింగ్స్ విత్ ఇన్ వన్ వీక్లో స్టార్ట్ అయ్యేటట్టు. మరీ ముఖ్యంగా పిల్లలు, అక్కడ కూర్చున్న ఆడపిల్లలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు సైగలతో మాట్లాడుకుంటున్నారు. అది మాకు డిస్టర్బింగ్గా లేదు, అది ఒక రకమైన క్యూరియాసిటీగా ఉంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నారు అనేది ఒక నాకు కూడా అది చూడడానికి కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే అంటే చిన్న పిల్లలు చాలా ఆహ్లాదంగా ఉన్నారు, అందంగా ఉన్నారు. అలా వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మరి ఆ కమ్యూనికేషన్ ఏంటో మాకైతే అర్థం కాదు, కానీ కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారని తెలుస్తూ ఉంది. వాళ్ళు వాళ్ళు ఏదో హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళ విషయాలని.
షార్ట్ పుట్ బాయ్స్ లో third prize Blessy Babu, Blessy Babu. Shot put girls
sir పట్టుకోమ్మ.
running second prize Srinath. Running boys third prize Nataraj గారు. మన
Madam. Sir sir.
Visually handicap సంబంధించి వీరమోహన్ రెడ్డి గారు. షార్ట్ పుట్ లో ప్రసాద్, విజువల్లీ హ్యాండిక్యాప్.
ఆయన మూగబ్బాయి అండి. ఏదన్నా సెల్లులో సైగ చేసి మాట్లాడుకోవడానికి వీడియో కాల్ కానీ.
చూడండి, కంగ్రాట్స్.
షార్ట్ పుట్ అండి.
జిల్లా దివ్యాంగుల సంఘం అధ్యక్షులు వారు చిరు సత్కారం చేస్తున్నారు.
Okay sir.
Right, okay, ఇది ఉపయోగపడుతుంది. ఓకే మా, all the best.
Okay sir. Sir, okay sir.